వీరులకు జోహార్, అమర వీరులకు. అమర హై కామ్రేడ్ భగత్ సింగ్, అమర హై కామ్రేడ్ భగత్ సింగ్, అమర హై కామ్రేడ్ భగత్ సింగ్. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా. అమర హై కామ్రేడ్ భగత్ సింగ్.
వ్యతిరేకంగా పోరాడదాం, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా.
ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. ఇంక్విలాబ్!
మతోన్మాదానికి వ్యతిరేకంగా.
సుఖదేవులను ఉరితీసి ఈ రోజుకు 94 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతిని జరుపుకుంటున్నాం. అమరవీరుడా భగత్ సింగ్, ఓ అమరవీరుడా భగత్ సింగ్, కండబలం గుండె బలం చూపినవాడా, తెల్ల దొరల గుండెల గురి చూసినవాడా, కర్తార్ సింగ్ వారసుడై నిలచినవాడా, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. భయమెరుగని భారతీయుడా, భరతమాత వీరపుత్రుడా, కత్తి దూసి కదనానికి కదలినవాడా, కత్తి దూసి కదనానికి కదలినవాడా, కర్తార్ సింగ్ వారసుడై నిలచినవాడా, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. యుద్ధాలకు బెదరొద్దని, ప్రాణాలకు తడవోద్దని, యుద్ధాలకు బెదరొద్దని, ప్రాణాలకు తడవోద్దని, చెరసాలలు ఉరికొయ్యలు ఆపలేవు మన శక్తిని, ఇంక్విలాబ్ మరవద్దని బోధించిన వాడా, ఇంటింట క్రాంతి జ్యోతి వెలిగించిన వాడా, ఇంక్విలాబ్ జిందాబాద్. కులమతాల దేవుళ్ళు కలవారల సృష్టేనని, మనుషులంతా ఒకటేనని, అంతరాలు తొలగాలని, కులమతాల దేవుళ్ళు కలవారల సృష్టేనని, మనుషులంతా ఒకటేనని, అంతరాలు తొలగాలని, లెనిన్ బాట నడవాలని తలచిన వాడా, లెనిన్ బాట నడవాలని తలచిన వాడా, సమ సమాజ కలలు గంటూ కనుమూసిన వాడా, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్ అమర్ హై, భగత్ సింగ్ అమర్ హై, భగత్ సింగ్ భగత్ సింగ్ అమర్ హై.
అమర్ హై,
ఇంక్విలాబ్, ఇంక్విలాబ్, ఇంక్విలాబ్! అమర వీరుల ఆశయాలను కొనసాగిస్తాం. అమర వీరుల ఆశయాలను. ఇంక్విలాబ్, ఇంక్విలాబ్!
మిత్రులారా, ఈరోజు భారతదేశ స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ సమానత్వాల కోసం అతి చిన్న వయసులో, కేవలం 25 ఏళ్ల వయసులో భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ప్రాణాలు అర్పించిన రోజు. కాగా అయితే భగత్ సింగ్ తనని ఉరితీసే ముందు జైలు నుండి రాసిన చివరి లేఖలో నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రాలు ఏంటో చెప్పినాడు. అయితే నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రం ఏంటంటే బ్రిటిష్ వారి నుంచి అధికారం భారతీయుల చేతుల్లోకి రావడం కాదు. ఎప్పుడైతే ప్రజల మద్దతుతో విప్లవ పార్టీ చేతుల్లోకి అధికారం వెళ్ళి దాని ద్వారా సోషలిస్టు ద్వారా సమాజ స్థాపన ఎప్పుడైతే జరుగుతుందో అదే నిజమైన భారతదేశానికి స్వాతంత్రం అని తెలిపినాడు. కాగా అయితే ప్రస్తుత భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న తరుణం మనం చూస్తూ ఉన్నాము. భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా పుస్తకాలు రాయడం, అమ్మడం, కొనుగోలు చేయడం భావ ప్రకటన స్వేచ్ఛలో ఒక భాగం. అయితే మొన్న జరిగిన హైదరాబాద్ బుక్ ఫెయిర్లో వేణుగోపాల్ గారి మీద దాడి అయితే ఉంది, నిన్న తిరుపతి బుక్ ఫెయిర్లో జరిగిన దాడి అయితే ఉంది. ఇవన్నీ భావ ప్రకటన స్వేచ్ఛను ఖండించే విధంగా, నాశనం చేసే విధంగా, తూట్లు పొడిచే విధంగా, రాజ్యాంగ స్ఫూర్తిని వ్యతిరేకించే విధంగా ఉన్నాయి. అలాగే విశ్వవిద్యాలయాలను సైతం, విశ్వవిద్యాలయాలు మానవాళికి ప్రతీక, అలాగే మతోన్మాదాన్ని పెంచి పోషించే విధంగా విశ్వవిద్యాలయాలను తీర్చిదిద్దుతా ఉంది ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం. అలాగే రౌలట్ చట్టం, బ్రిటిష్ వారు తెచ్చిన రౌలట్ చట్టం అతి దుర్మార్గమైన చట్టం. అంతటి రౌలట్ చట్టానికి దీటుగా ఉండే ఇప్పుడు అంటే సమాజంలో గొంతెత్తి ప్రశ్నించే వారిపైన, సమాజం తరపున నిలబడి మాట్లాడే వారిపైన ఊపా అని, సెడిషన్ అని, రాజద్రోహం అని ఇటువంటి ఎన్నో రకాల చట్టాలను తెచ్చి, రౌలట్ చట్టానికంటే ధీటుగా ఉండే చట్టాలను తెచ్చి ఇప్పుడు ప్రజా సంఘాల పైన కనీస విచారణ కూడా లేకుండా ఏళ్ల తరబడి పోలీస్ స్టేషన్లలో, జైళ్లలో మగ్గే పరిస్థితి ఈనాడు మనం చూస్తా ఉన్నాము. అలాగే అమాయకపు ఆదివాసీల ప్రజలపైన ఎన్కౌంటర్లు, వీళ్ళు నక్సలైట్లు, మావోయిస్టుల పేరుతో అడవులను కొల్లగొట్టాలి, అడవుల్లోని ఖనిజ సంపదను కొల్లగొట్టాలి అనే దురుద్దేశంతో నక్సలైట్ల, మావోయిస్టుల పేర్లతో అడవుల్లోని అమాయకపు ఆదివాసీలను ఎన్కౌంటర్లు చేసే దుర్మార్గపు పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. నిన్నటి మొన్న చూసుకుంటే వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి, నేను రామరాజ్యాన్ని స్థాపిస్తాను, 5,000 మందితో రామరాజ్యాన్ని స్థాపిస్తాను, ఈ మతం కోసం, ధర్మం కోసం ఎవరైతే మీరు ప్రాణాలు త్యాగం చేస్తారో లేదా చంపడానికైనా సిద్ధంగా ఉంటారో వారు మా సంఘంలో మెంబర్షిప్ తీసుకోండి, ఈ చట్టాలు, న్యాయాలు, పోలీస్ స్టేషన్లు ఎందుకు పనికిరావు అని బహిరంగంగా ప్రకటన వేసినా కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఏమాత్రము స్పందించలేదు. ఎందుకంటే ఆయన బీజేపీ ప్రభుత్వం అండదండలు ఉన్నాయి. అదే ఈ సాధారణ వ్యక్తి లేదా ప్రజా సంఘాల్లో ఉన్న ప్రతినిధి మాట్లాడితే వాళ్ళపై ఊపా కేసులని, ఆ కేసులు, ఈ కేసులు, దేశద్రోహం, సెడిషన్లని వాళ్ళను ఏళ్ల తరబడి విచారణ లేకుండా స్టేషన్లలో వేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం తమ ఓటు బ్యాంకు కోసమని మతోన్మాదాన్ని దేశంలో పెంచి పోషిస్తా ఉంది. యువత భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల స్ఫూర్తిని అందుకొని ఈ మతోన్మాదాన్ని ఖండించి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల అడుగుజాడల్లో నడచాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
94 సంవత్సరాల క్రితం ఇదే రోజు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లను బ్రిటిష్ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ఉరికంబం ఎక్కించి హత్య చేసింది. వాళ్ళ శవాల్ని కూడా బంధుమిత్రులకి దక్కనివ్వకుండా అత్యంత రహస్యంగా సట్లెజ్ నదీ తీరంలో దహనం చేసి ఏమాత్రం చిహ్నం లేకుండా చేశామని అనుకుంది. కానీ ఇప్పటికీ భగత్ సింగ్, ఆయనతో పాటు అమరులైన సుఖ్దేవ్, రాజ్గురు జీవించే ఉన్నారు. అయితే భగత్ సింగ్ అంటే ఎవరు అని అంటే, బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో లొంగిపోకుండా షూట్ చేసుకొని చచ్చిపోయినాడు ఆయన భగత్ సింగ్ అని ఒక ఆయన చెప్పాడు. ఎవరైనా అంటే మన డిప్యూటీ సీఎం 1 లక్ష, 2 లక్షల పుస్తకాలు చదివినానని చెప్పి ఇది భగత్ సింగ్ గురించి తనను తాను సనాతన అని ప్రకటించుకున్న ఒక మేధావి మాటలు. భగత్ సింగ్, వాళ్ళకి దేనిలోనూ అపాలజీ ఉండదు, అంటే ఎన్ని తప్పులు చేసినా అపాలజీ ఉండదు, అందుకని అన్అపాలజెటిక్ అని కూడా చెప్పాడు. సరే, దాన్ని అట్లా ఉంచితే, తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నేడు నిన్ను నక్సలైట్ అన్నాడు, ఎల్లవారు రేపు మిమ్ము వేగు చుక్కలంటారు. శ్రీశ్రీ రాసిన మాటలివి. శ్రీశ్రీ ఈ మాటలు చెప్పి కూడా ఒక 40-50 సంవత్సరం, ఒక 40 సంవత్సరాలు అయింటుంది కనీసం. ఈరోజు నల్లవాడు నిన్ను నక్సలైట్ అంటున్నాడు, అర్బన్ నక్సలైట్ అంటున్నాడు, తుకడే తుకడే గ్యాంగ్ అంటున్నాడు, ఆందోళన జీవులు అంటున్నారు. ఆ రోజు భగత్ సింగ్ ఆయన సహచరులు ఏ బ్రిటిష్ చట్టాలకు వ్యతిరేకంగా, ప్రజల్ని అణిచివేసే నిరంకుశత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు తమ నిరసనని తెలియజేసి ప్రాణాలు అర్పించారో, ఇప్పుడు అంతకన్నా దుర్మార్గమైన చట్టాలు వచ్చాయి, అంతకన్నా భయంకరమైన నిరంకుశత్వం వచ్చింది. ఈరోజు యూఏపీఏ పేరుతో ఒకప్పుడు రౌలట్ చట్టాన్ని వ్యతిరేకించి లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేస్తున్నప్పుడు జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగింది. ఈ రోజు ఉన్న చట్టాలతో పోలిస్తే, యూఏపీఏతో పోలిస్తే రౌలట్ చట్టం ఎక్కడ పోవాలి? భగత్ సింగ్ 25 ఏళ్లు కూడా నిండని వయసులో అసలు బ్రిటిష్ సామ్రాజ్యవాదం వెనుకున్న రాజకీయ ఆర్థిక విధానాలను, భారతదేశం అనుభవిస్తున్న పీడనను, భారత సమాజంలోనే కుల వ్యవస్థ రూపంలో రకరకాల రూపాలలో ఉంటున్న అసమానతలను గురించి చాలా పరిశోధన చేసి ఎంతో పరిణతి సాధించి ఆయన రూపొందుతున్న ఒక గొప్ప మార్క్సిస్టు మేధావిగా 25 ఏళ్లు కూడా నిండని వయసులోనే భగత్ సింగ్ పరిణతి చెందాడు. ఆ భగత్ సింగ్ని రూపొందుతున్న లెనిన్ అని ఆయన మీద పరిశోధన చేసిన ప్రముఖ చరిత్రకారుడు చెప్పాడు. భగత్ సింగ్ బతికి ఉంటే లెనిన్ లాంటి ఒక గొప్ప విప్లవ నాయకుడు అయ్యేవాడు. అయితే ఈ రోజు భగత్ సింగ్ లేడా? ఈ రోజు భగత్ సింగ్ భారతదేశంలో వేలాది మంది ప్రభుత్వ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా నిరంకుశత్వాన్ని ప్రశ్నిస్తున్న వేలాది మందిలో భగత్ సింగ్ ఉన్నాడు. పోరాటం చేస్తున్న లక్షలాది మంది ప్రజల్లో భగత్ సింగ్ ఉన్నాడు. దండకారణ్యంలో పోరాడుతున్న ఆదివాసీలలో, విప్లవకారులలో, ఈరోజు ప్రభుత్వం చేత అర్బన్ మావోయిస్టులని, అసాంఘిక శక్తులని ముద్ర వేయించుకోబడి జైళ్లలో ఉంటూ జైళ్ల నుంచే తమ ధిక్కార స్వరాన్ని వినిపిస్తున్న ఎంతో మంది ప్రజాస్వామికవాదులలో, సామాజిక ఉద్యమకారులలో భగత్ సింగ్ జీవించే ఉన్నాడు.
ఇటీవలి కాలంలో అమరత్వం చెందిన ప్రొఫెసర్ సాయిబాబా వంటి వాళ్లలో భగత్ సింగ్ జీవించే ఉన్నాడు. అందుకని ఈరోజు భగత్ సింగ్ స్ఫూర్తి అంటే ప్రభుత్వం నిజమైన భగత్ సింగ్ నిజమైన స్ఫూర్తి అంటే ప్రభుత్వం ఉలిక్కిపడుతుంది. భగత్ సింగ్ నిజమైన స్ఫూర్తి ఎక్కడ ఉంటుంది అని అంటే శ్రీశ్రీ చెప్పిన వాక్యాలని మనం గుర్తు చేసుకుంటూ ఆ నిజమైన స్ఫూర్తిని మనం కొనసాగించాలి. బ్రిటిష్ పరిపాలకుల కన్నా అత్యంత నిరంకుశంగా పరిపాలిస్తున్న భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిజమైన ప్రజాస్వామ్యం కోసం, నిజమైన స్వాతంత్రం కోసం పోరాటంలోనే భగత్ సింగ్ స్ఫూర్తి ఉంది. Thank you.
ఈరోజు కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ను ఉరితీసినటువంటి రోజు. అంటే మనోళ్ళు చెప్పినట్టు దాదాపు అంటే 94 సంవత్సరాలు కావాల్సిన సందర్భంలో ఈరోజు ఒకప్పుడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఎంతోమంది వీరులు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా, అంటే ఆ రోజు తెల్లదొరలకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి వాళ్ళను ఈ దేశం నుండి తన్ని తరమాలని ఒక లక్ష్యం పెట్టుకొని భారతదేశాన్ని ఒక సోషలిస్ట్ దేశంగా స్థాపించాలని చెప్పిన ఉద్దేశంతో భగత్ సింగ్, రాజ్గురు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఫైట్ చేసినాడు. అనేక మంది అధికారులను, అదే అనేక మంది అధికారుల పైన దాడులు చేసి, అదేవిధంగా అనేక బ్రిటిష్ యొక్క కార్యాలయాలపైన గర్భతరాలు చల్లి అనేక వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేక పెద్ద ఎత్తున చర్యలు చేపట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా చేస్తున్నారో దాన్ని సీరియస్ గా తీసుకున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు భగత్ సింగ్, రాజ్గురుని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి ఖచ్చితంగా ఉరికంబం ఎక్కించాలని చెప్పే ఉద్దేశంతో వాళ్ళను అనేక రకాలుగా ప్రయత్నం చేసి వాళ్ళు అరెస్ట్ కాకన్నా వాళ్ళే స్వతంత్రంగా ఒక బ్రిటిష్ వాళ్ళు జరుగుతున్న సమావేశంలో కరపత్రాలు అక్కడే నిరసన తెలియజేసి అరెస్ట్ అయ్యి, స్వచ్ఛంగా అరెస్ట్ అయ్యి ఈ రోజు జైల్లో పెట్టి వాళ్ళను ఉరితీసినటువంటి. కాబట్టి ఆ భగత్ సింగ్, రాజ్గురు వాళ్ళంతా కూడా భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం కోసము ఏ విధంగా పోరాడాడో ఆ పోరాట స్ఫూర్తితో ఈ రోజు అనేక మంది ప్రజలు, ప్రజాస్వామికవాదులు, యువకులు, విద్యార్థులందరూ కూడా పోరాడాల్సిన అవసరం ఎంత ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు.
మిత్రులారా, ఈరోజు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురుల వర్ధంతి సందర్భంగా ప్రొద్దుటూరు నడిబొడ్డున శివాలయం సర్కిల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకు దృష్ట్యా నివాళి తెలియజేయడం అన్నది జరుగుతూ ఉంది. నివాళి తెలియజేయడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితేనేమి, ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా భగత్ సింగ్ను మనం తలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భగత్ సింగ్ ఆశయాలను మనం కొనసాగించాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉంది. ఈరోజు ఫాసిజం ప్రబలుతున్నటువంటి వేళల్లో మనం భగత్ సింగ్ ఆశయాలను, ఆయన కోరుకున్నటువంటి విప్లవ పంథాను మనం ఆచరణగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.